नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇవాళ all over the world World Ikebana Day celebrate చేస్తున్నారు. సో మా హైదరాబాద్ ఇకెబానా ఇంటర్నేషనల్ హైదరాబాద్ చాప్టర్ 250 కూడా ఈ సందర్భాన వరల్డ్ ఇకెబానా డే సెలబ్రేట్ చేస్తున్నాము. మేము ఒక ఎగ్జిబిషన్ చేసాము. 40 పార్టిసిపెంట్స్ ఉన్నారు and showing different styles of ikebana belonging to the Ohara and Sogetsu school. And ఇది మేము డే ఎగ్జిబిషన్ ఇది.
ఒక ముఖ్య కార్యక్రమం ఉద్దేశం ఏంది మేడం? ఇకెబానా ముఖ్య కార్య ఉద్దేశం ఏంది చెప్పలేకపోతున్నాను.
ఇకెబానా అంటే it's arrangement of flowers. It's a traditional Japanese style. ఈ జూన్ 6 ఎందుకు అని అంటే, జపాన్లో 2020లో డిసైడ్ చేసింది Japanese government that June 6 at the age of 6, ఆరో సంవత్సరాన పిల్లలకి ట్రెడిషన్ ఆర్ట్స్ నేర్పిస్తే అది వాళ్ళకి బాగా అబ్బుతుంది అని. సో ఆ రోజు they have decided to celebrate it as World Ikebana Day throughout the world. So అందుకు మేము ఇది ఈసారి ఇక్కడ సెలబ్రేట్ చేస్తున్నాము. ఇంతకు ముందు కూడా మేము 2020 నుంచి చేసాం, కానీ అప్పుడు owing to the Covid pandemic మేమంతా వర్చువల్ ఎగ్జిబిషన్ చేసాము. సో ఇప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మేము జూన్ 6న కూడా ఏదో ఒక వెన్యూలో ఎగ్జిబిషన్ పెడతాం మేము, which is open for public till for viewing. Thank you.
Ikebana International Hyderabad chapter 250, chapter number 250 is celebrating World Ikebana Day, June 6th.
ఇక్కడ హైదరాబాద్లో అబౌట్ 40 ఆర్టిస్ట్స్ దీంట్లో పాల్గొని ఉన్నారు. వాళ్ళు ఇకెబానా ఆర్ట్ ఫామ్ అంటే usage of many botanical elements to create depth and beautiful arrangements, floral decorations లాగా ఉంటుంది. అది ఇక్కడ అరేంజ్ చేసి ఉన్నారు. ఇకెబానా అన్న ఆర్ట్ ఫామ్ అనేది it is a form of Zen culture అని చెప్తారు, ఇన్ which structural అరేంజ్మెంట్స్లో మనం చాలా డిసిప్లిన్ చూడొచ్చు. ఇది ఒక లైఫ్ స్టైల్ కూడా నేర్పిస్తుంది. Reuse, reduce and recycle of material నేర్పిస్తుంది. అదే విధంగా తక్కువ మెటీరియల్స్ని పెట్టి దాన్ని కాంబినేషన్లో ఎంత అందంని తీసుకొని రావచ్చు అనేది చేస్తుంది. So many principles are involved in this Ikebana art form. మనకి చూడడానికి అందంగా ఉంది అని అనుకుంటాం, కానీ దానికి వెనకాల ఉన్న lessons, learnings and time spent by each artist అనేది మనం చూడాల్సిన ముఖ్య అంశం అది. అందరూ వచ్చి ఈ ఎగ్జిబిషన్ చూడాలి అని కోరుకుంటున్నాను. Once again, I wish all the artists, Hyderabad chapter and artist from across the world, very happy World Ikebana Day.